హాయ్ అండి అందరికీ. ఇప్పుడే నిద్ర లేచాను అన్నమాట నేను. అసలు మూడు అయిపోయింది టైము. అసలు ఇప్పుడే లేచాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకొక జర్నీ అనమాట. ఊరిని ఇంకా వచ్చి టూ డేస్ అయింది అంతే. రెండే రెండు రోజులు ఇంట్లో ఉన్నా కానీ త్వరగా లే ఊసకు పోవాలి అంటే వెళ్తున్నాను అనమాట. ఏం చేయాలి తప్పదన్నట్లు పిల్లల్ని కూడా లేపేసాను అప్పుడే. పాపకైతే ఇక స్నానం చేయించాలి. బాబు అయితే ఇక మా వారు ఎత్తుకొని ఇట్లనే కూర్చున్నారు. హీటర్ అయితే పెట్టాను అనమాట. త్వరగా ఇక ఇంకా ఏం చేయాలి అన్నట్ల లేచేసాను. టైం వచ్చేసి మీతో కూడా షేర్ చేసుకుంటా. టైం చూసారా ఎంత అవుతుందంటే మూడు యాభై ఐదు అయింది. నేను లేచి అప్పుడే చాలాసేపు అయింది. మూడు యాభై ఐదు అయిపోయింది. జస్ట్ అట్లా లేచేసి నీళ్ళన్నీ పట్టేసి ఇక వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను లేచిందే త్రీకి లేచాను. ఇక స్టార్ట్ చేయడం అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఎనీవే హీటర్ అయితే వేసేసాను. ఇక పాపను కూడా లేచేసి స్నానం చేయించేసి నేను కూడా నీళ్ళైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంత పొద్దున పొద్దున ఎవరైనా ఎక్కడికైనా వెళ్తారు. ఇక బ్యాగ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇంకా బ్యాగ్ వచ్చిన బ్యాగ్ కూడా మనము సర్దలేదన్నమాట. నేను విత్ ఇన్ టూ డేస్ అయింది అంతే బెంగళూరు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటిని. ఇంకా వెంబటే ఇంకొక ట్రిప్ అనమాట. అస్సలు అనుకోకుండా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా జర్నీ అంటే ఇదేనేమో. నిజంగా ఏమి ప్లానింగ్సే లేవు అసలు. బ్యాగ్ కూడా సర్దుకోలే. ఇప్పటికిప్పుడు బ్యాగు సర్దుకొని వెళ్ళాలి అంటే చాలా కష్టం అనమాట. ఇక బట్టలు ఒకరోజు ముందుగానే ప్లాన్ చేసుకుంటారు ఎవరన్నా. నేనైతే ఇక ఇట్లా ఉన్న పళంగానే పోవాల్సి వచ్చింది. ఉన్న కొన్ని బట్టలు ఉన్నాయని అనుకున్నా కానీ ఆ బట్టలు ఇక ఎందుకు టూ డేస్కి మళ్ళీ టూ డేస్ ట్రిప్ అనమాట. అందుకని ఒక బ్యాగ్లోకి అయితే పిల్లలకి ఇద్దరికి ఒక ఫైవ్ ఫైవ్ డ్రెస్సెస్ పెట్టుకున్నా. నాకు ఒక టూ శారీస్ ఒక రెండు డ్రెస్సులు అయితే పట్టేసాయి ఈజీగా. ఇక మన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు కింద. వాళ్ళు వచ్చి కూడా అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. కానీ నేనే వాళ్ళని వెయిట్ చేపిస్తున్నా, ఆగురి ఆగురి అని చెప్పేసి. వస్తున్నాయి ఇక అందరు పిల్లలు కుక్కలతో ఎలా ఆడుకుంటున్నారు. మా లావణ్ణి, మా అనుష, అనుషకి ఇద్దరు పిల్లలు అనమాట, ఒక పాప బాబు, మంచిగా ఆడుకుంటున్నారు అనమాట. ఇక వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఇక దిగి వస్తున్నాను. హాయ్ చెప్పండి అందరూ అంటే హాయ్ చెప్తున్నారు అనమాట మన వాళ్ళు. ఇక రెడీ అయ్యేసి స్టిల్ ఇప్పుడైతే ఫోర్ ట్వంటీ అయిపోయింది. నాలుగు గంటల బస్సు ఉందన్నమాట పావగడకి. నాలుగు గంటలకు వెళ్దాం అనుకున్నాము కానీ కానీ నేనే ఇక్కడ ఇంటి దగ్గర నాలుగు ఇరవై చేసేసాను. కానీ ఆ బస్సు కూడా మిస్ అయిపోయింది. అప్పటికప్పుడు స్నానం చేసేసి పాపకు కూడా స్నానం చేసేసి ఇక మా వారైతే ఎత్తుకున్నారు బాబునైతే. పిల్లలైతే ఇద్దరు వీళ్ళనే అనమాట. పిల్లలు పిడుగులు అన్నట్లు ఎంత మంచి ముచ్చటగా పోతున్నారో. హ్యాండ్ బ్యాగులు తగిలేసుకొని బ్యాగులు టమ్మలు గుచ్చేసి అట్లా మంచిగా బుద్ధిగా వెళ్తున్నారు. ఇక మా వారైతే మా వారికి కూడా బాబుని ఎత్తేసుకొని వానికి కూడా మంచిగా ఇక అప్పుడే ఒళ్ళు ఒకటి తుడిచి కడిగినాను అనమాట. ఇక ఏం చేయాలి తప్పదు అన్నట్ల నేనైతే ఇలా మంచిగా రెడీ అయిపోయి ఏవి అసలు ఏవి దొరకడం లేదు, ఎక్కడ పెట్టానో కూడా అర్థం కాలేదనమాట. చేతికి దొరికినవి తీసుకొని పెట్టుకొని వెళ్తున్నా. చీర నేను ఒకటి అనుకున్నా కానీ అందులో బ్లౌజు మొన్ననే శారీస్ కుట్టడానికి ఇచ్చేసి వచ్చిన, మర్చిపోయి బీరువా మొత్తం వెతికిన. సరేలే అని చెప్పేసి ఇక ఇంకా ఇంకొక చీర అయితే తీసుకున్నాను. తీసుకొని అర్జెంటు కదా ఏదో ఒకటి సరేలే అన్నట్లు <laughs> వెళ్తున్నాను. నాకు హ్యాపీగా ఎందుకుంది అంటే వెళ్ళేటప్పుడు కష్టంగానే అనిపించింది, కానీ ఇక వెళ్ళి ఇక వెళ్దాములే ఇంకా అన్న తర్వాత ఎప్పుడు వెళ్ళే ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. ఎందుకో అసలు నాకు తెలియకుండానే స్మైల్ వచ్చేస్తుంది, నాకే అర్థం కాలేదన్నమాట. ఫస్ట్ టైం ఇలా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడం అనమాట. అస్సలు ఎవరు ఒక్కరు లేలే ఇక్కడ. ఇక బస్సులు తిరుగుతున్నాయి కానీ ఇక ఇక్కడ ఏదో కొత్తది హిల్ ఓపెనింగ్ ఉంది, చాలా బాగుంది, డెకరేషన్ బాగా చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. బస్సుల కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. నాలుగు గంటల బస్సు అయితే వెళ్ళిపోయింది. ఇక మా లావణ్యకి అయితే ఒకటే వామిటింగ్స్ వస్తుందన్నమాట. తను నైట్ మొత్తం నిద్ర లేకపోతే అలానే ఉంటుందంట తనకు. బాబు అయితే ఎట్లా చూస్తుండు, నన్ను ఎత్తుకోలేదు, మా అమ్మ ఒకతే వెళ్ళిపోతుందని వానికి బాధ. చూస్తున్నాడు, ఎత్తుకోమా ఎత్తుకోమా అంటున్నాడు. కానీ ఇక అందరూ ఇట్లా నిలబడ్డం. మా వారికి అయితే పాపం ఇక అట్లా కరెంట్ షాక్ కొట్టినా అట్లా గువ్వ అయిపోయింది, అట్లా అయిపోయారు. మార్నింగ్ లేవాలంటే ఎవరికైనా చాలా కష్టము. ఇక నాకైతే తిరుగులేకోకుండా, అరవకు నాన్న ఏయ్, తిరుగులేకోకుండా లేచాను. బస్ కోసం మస్తు వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఏం చేయాలి, ఎనీవే వెయిట్ చేయాలి కదా. ఓకే, బస్ అయితే వచ్చేసింది అనమాట. నాలుగు నాలుగు ఐదు గంటల బస్సు అయితే వచ్చేసింది. నాలుగు ఇరవై బస్ స్టాప్ బస్ స్టాప్కి వస్తే మేము ఐదు వరకు వెయిట్ చేసినాం అనమాట. ఐదు గంటల బస్సు అయితే ఎక్కేసాము ఈజీగా. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఉండదు కాబట్టి పిల్లల్ని వేసుకొని జర్నీస్ అయితే పగలపూట్లు ఎప్పుడు చూసినా అక్కడక్కడ జామ్ అయిపోతుంటుంది. అందుకని త్వరగా వెళ్దాం అనుకున్నాం. కానీ ఉరుసా ఉంది అంటే ఒక జుంజప్ప పరస అంటారు కదా, జుంజప్ప పరస మా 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 మరిది వాళ్ళ ఊర్లో మంచిగా గ్రాండ్గా చేస్తారంట. అందుకోసమని ఈ ఇయర్ నేను వాళ్ళ పెళ్ళికి వెళ్ళలే, బాబు ప్రెగ్నెంట్తో ఉన్న పెళ్ళిలో ఏయ్ అందుకని చెప్పేసి నేను ఫస్ట్ లిస్ట్ పెళ్ళికి కూడా వెళ్ళలేకపోయా కదా, అట్లీస్ట్ ఇప్పుడైనా వెళ్దాము అని చెప్పేసి ఇయర్ ఇయర్ మా లావణ్య వాళ్ళు వెళ్తుండ్రి. కానీ ఈ ఇయర్ నేను కూడా మంచిగా పెళ్ళికి వెళ్ళలే అని చెప్పేసి మా మరిది చాలా ఇక రండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయగానే సరేలే ఇక ఇంకేమి. మొన్ననే యాక్చువల్గా ఊరికి వెళ్ళేసి వచ్చా, వెళ్ళే వెళ్ళే సిచ్యువేషనే ఉండలే. కానీ ఎనీవే మా వారైతే పాపం నిన్న లేక మొన్నే వచ్చావు కదా మళ్ళీ జర్నీనా అమ్మా దేవుడా అంటున్నారు అనమాట. నిజంగా బాధేస్తుంది, ఏం చేయాలి ఇక, డబ్బులు టైంకి ఉండొద్దా, పేమెంట్ వచ్చేసరికి పది అట్లా అవుతుంది, పదో తారీఖు అట్లా. కానీ ఇదన్నమాట. నైట్ టైమ్స్ చూసారా బెంగళూరులో వ్యూ ఎలా ఉంటుందని, కానీ ఎంత లైటింగ్స్ ఉంటాయో, ఎంత మంచిగా ఉంటుందో నిజంగా. నేను పైన చూసారా మెట్రో ఉందన్నమాట, మెట్రో వెళ్తుంది పైన. అది చూపించడానికే మీకు ఎన్ని తపనలు నావి. మెట్రో వెళ్తూనే ఉంది, నాన్ స్టాప్ మ్యూజిక్ అనమాట. మా బస్సు కూడా అంత వేగంగానే ఉరుకుతుంది. ఎందుకు అంత వేగంగా ఉరుకుతుంది అంటే ఏమీ ట్రాఫిక్ జామ్ లేదు కాబట్టి రోడ్డు మొత్తం ఖాళీ ఖాళీ. పాప అప్పుడే పనుకొని మళ్ళీ లేచేసింది. నేను మా అను, ఒక అను అను కొడుకు, నా కొడుకు ముందర సీట్లు, మా బ్యాక్ సైడ్ సీట్లో లావణ్ణి ఇద్దరు పిల్లల్ని వేసుకొని వెనకాల కూర్చోయింది. చిన్న తెల్లారుతుంది కానీ చూస్తే ఎక్కువ తెల్లారినట్లు అనిపిస్తుంది, కానీ కెమెరా ఆన్ చేస్తే కొంచెం డల్లుగానే అనిపిస్తుంది. ఎనీవే ఇక్కడ ఇక్కడ కొద్దిసేపు ఆపాపి వెళ్తున్నాం అనమాట. ఎక్కడ ట్రాఫిక్ జామే లేదన్నమాట, ఈజీగా వెళ్ళిపోతున్నాం. మొన్ననే వచ్చాము కొరటిగేరే అన్నట్ల స్టాప్ ఉండింది. త్రీ డేస్ బ్యాక్ ఈ ఊరికి వచ్చాం, మళ్ళీ రిటర్న్ బ్యాక్ వస్తున్నాను. నిజంగా ఇక్కడైతే కొన్ని కొన్ని షాప్లో అయితే నిజంగా గాడ్ ప్రామిస్ ఎంత హ్యాపీ అనిపించిందో కానీ పావగడకు వెళ్తే నైన్ అయినా కూడా డోర్స్ ఒక్కొక్క ఇంకా దుకాణాలు ఓపెన్ చేయలే, అంతగా కొంచెం బేజారు అనిపించింది అంతే. మెల్లగా తెల్లారిందో ఎలా అని ఒక సాంగ్ అయితే గుర్తొచ్చింది నాకు, చాలా బాగుంది ఆ సాంగ్కి. ఈ నిజంగా అంత ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే. మా పిన్ని అయితే నైట్ బస్కి వచ్చేయమన్నది, పది గంటల బస్కి. తెల్లారి తలకి ఎక్కడ ఉంటారు కదా, మొత్తం జర్నీనే అయిపోతుంది అని. ఇక చిన్న బాబుని వేసుకొని మా వారు వద్దన్నారు. చూసారా ఇప్పుడిప్పుడే మన సూర్యుడు ఎక్కడున్నావురా అన్నట్లు మన సూర్యుడు వస్తున్నాడు. రెడ్ కలర్లో, రెడ్డిష్ కలర్లో గ్రీనరీని అన్నీ ఇట్లా ముంచుకొని వచ్చేస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు నిజంగా. అంత హ్యాపీనెస్గా ఉంది. ఆ హ్యాపీనెస్ నేను ఒక్కతే చూస్తే ఏం బాగుంటుంది, మీరు కూడా చూడాలి నాతో పాటే అన్నట్లే నా తపన అన్నమాట. ఇదే అన్నమాట. ఇది వచ్చేసి కొరటిగేరే బస్ స్టాప్ అన్నమాట. కొరటిగేరేనో మదిగిరినో ఏదో ఒకటి, నాకైతే అంతగా ఐడియా లేదు, ఈ ఊరలు నిజంగా తెలియదు అనమాట నాకు. ఇది వచ్చేసి పావగడకి దగ్గర దగ్గర వచ్చేసామన్నమాట. ఇంకేంటి పావగడ ఏదో ఇట్లా ఉంటుంది అనమాట. సైలెంట్ is violent అన్నట్లు ఇట్లుంటుంది. ఇది మధుగిరి బస్ స్టాప్ అనమాట. ఒక్కరంటే ఒక బస్ ఒక బస్సు రాగానే చూడండి ఎట్లా చీమలు ముసురుకున్నట్లు ముసురుకున్నాయి. నేనైతే మస్తు నవ్వాను అనమాట. మా పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది, ఎక్కడికైనా బస్సు వస్తే వెళ్ళినప్పుడు సీట్లు దొరకవు అని. థూ, మనం బస్సులోనే ఉండి ఏం చేయలేమన్నమాట. ఒక్కొక్క ఒక్కొక్క టైంలో బస్సు సీట్లు కూడా దొరకవు. కానీ ఈరోజు మంచిగానే ఫ్రీగానే వెళ్ళామన్నమాట. బాబు లేచాడు నిద్రపోయి, ఇక బస్సు ఎక్కగానే పనుకొని ఇప్పుడు లేచాడు అనమాట. పాప కూడా ఇక పాప కూడా వస్తుంది ఇంకొక ట్వంటీ మినిట్స్లో అనగానే అందరూ లేచి అలర్ట్గా కూర్చున్నారు. అస్సలు నిజంగా ఫస్ట్ టైం అనమాట బెంగళూరు వచ్చినప్పుడు ఇంకా నేను ఇలా నాలుగు గంటలకి లేచి మూడు గంటలకు రెడీ అవ్వడం. సూర్యుడు అక్కడ ఉన్నాడు కాబట్టి కమ్మేసిండు అనమాట. ఇదే మన పావగడ అనమాట. ఇక్కడ ఒక ఎస్బీఐ బ్యాంక్ వస్తుంది, ముత్తూట్ ఫైనాన్స్ ఆఫీస్ అన్నీ ఇక్కడే ఒక వరుస పెట్టి ఉంటాయన్నమాట. ఇదే మన అకౌంట్. ఇందులో నాకు అకౌంట్ ఉండింది కానీ నేనే క్యాన్సిల్ చేయించాను. నేను బెంగళూరులో తీసేసుకున్న బ్యాంకు, అందుకని ఎస్బీఐ ఎక్కడైనా ఉంటే ఇంకొక చోట క్యాన్సిల్ చేసేస్తారు. ఇది మొత్తం పూల మండి అనమాట, పూల మార్కెటు. మా పిన్ని అన్నది పూలు తీసుకురండి అని. అప్పుడు మనం బస్సులో ఉండి అనుకున్నాము ఇక్కడికి రావాలి పూలు తీసుకోవడానికి అని. ఎందుకంటే మా పిన్ని పూలు ఎక్కువ తీసుకురండి పెట్టుకోవడానికి, ఇక జ్యోతులకు అట్లా రెడీ చేయడానికి అంటే పూలు రకరకాలు అసలు బస్సులో చూస్తే ఫిదా. ఇది వచ్చేసి మన పావగడ సభ చూసారా, పావగడ అట్లా. అది ఎందుకు పావగడకు వచ్చిన తర్వాత అది మెయిన్ ఎంట్రన్స్ వీడియో తీయాలి అని భలే ఇంట్రెస్ట్ అనమాట నాకు. అందరూ నా వెనుక పిల్లలైతే ఇక అది ఏమంటారు కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోయారు బస్సులో రాగానే. ఇక పూల మార్కెట్కి వచ్చాము పూలు తీసుకోవాలి అని మా పిన్ని కాల్ చేసి చెప్పింది కదా, అందుకని చెప్పేసి. ఇది మొత్తం ఒక సెవెన్ టు ఎయిట్ దాకా ఉంటుంది అంతే పూల మండి. ఎందుకంటే అన్నీ అయిపోతాయి అన్నమాట. మనం తొందరగా ఎంత తొందరగా వస్తే అంత తొందరగా తీసేసుకోవచ్చు. ఇదే అనమాట మన పావగడ కొండ, కొండలు రావు అన్నట్లు కొండ అనమాట. ఇదే బస్ స్టాప్, ఇక్కడే పూల మార్కెట్ అన్నీ ఉంటాయన్నమాట. మార్కెట్ దగ్గరలోనే నాలుగు గంటలకు వచ్చి పూలన్నీ వేసేసి వెళ్తారు. ఇక బాబునైతే పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారు పిల్లలైతే. పాపం ఇక మా రమ్యకి పిల్లలంటే చాలా ఇష్టము. ఇక ఒక్క నిమిషం ఉండదు, ఇవ్వ ఆంటీ ఇవ్వ ఆంటీ అని. నేనైతే ఐబ్రో అయితే చేయించుకోలే. ఏదో ఇక్కడ పూలు చూసారు, అన్ని రకాల పూలు ఉంటాయి. మళ్ళీ ఆవండితో కొంచెం డిస్కస్ చేస్తున్నా, ఐబ్రో బాగానే ఉన్నాయి కానీ కొంచెం అట్లా మళ్ళీ ఆవండి కూడా చేయించుకోలే. చూడండి నా వెనకాల ఎలా ముసుగేసుకొని కూర్చోయింది ముసుగు దొంగలాగా బాబుని ఎత్తుకొని. ఇక వాళ్ళైతే కొంచెం బయటికి వెళ్ళారు మా అని మా అనుష వాళ్ళు. పూల మార్కెట్కి అయితే ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యి ఒక ఐబ్రో చేయించుకోలే అంటే మళ్ళీ ఆవండి నేను కూడా చేయించుకోలే, టైం లేక వెళ్దామన్నది. ఇక్కడ ఒకరింట్లోనే చేస్తారనమాట మాకు తెలిసిన వాళ్ళు. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్దాము, ఫస్ట్ పూల కొనుక్కొని పూలు పెట్టి బ్యాగుల దగ్గర అనుషం పెట్టి వాళ్ళకి టిఫిన్ కొనిచ్చి వెళ్దామని డిసైడ్ చేసుకున్నాము. ఇక వచ్చాము లోపలికి, అప్పుడే మొత్తం అన్ని ఖాళీ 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 అన్నట్లు పూలు మొత్తం ఖాళీ అయిపోయినాయి. మేము అది లేట్గా వచ్చామని తెలుసుకున్నాము. ఇక పూలది ఒక రోజా పూలు ఒక బొకే అయితే తీసుకున్నాము. అందరూ వచ్చిండ్రు కదా, ఇక అందరికీ ఒక్కొక్కటి ఫ్లవర్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక బొకే అయితే తీసుకున్నాము. ఓన్లీ యాభై రూపాయలు అంతే, యాభై వంద తెలీదు. ఇక్కడైతే పూలహారాలు ఉన్నాయి. నేను అసలు పూలహారాలు చూడనే లేదు, మళ్ళీ చూశాను. చాలా కలర్ఫుల్గా కుట్టారన్నమాట, మంచిగానే బాగున్నాయి. మార్నింగ్ మార్నింగ్ కదా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక ఎండెక్కితే కొంచెం వాడిపోతాయి. మళ్ళీ ఇక్కడ కాగడ పూలు, కనకాంబర పూలు, మల్లెపూలు దగ్గరకు వచ్చాము. అక్కడ పడి నలిగిపోతున్నాయే మల్లెపూలు, అవి నాకు my favourite అనమాట. ఈ అన్నకి చెప్తున్నా కొంచెం తగ్గించుకోండి, రేట్ తగ్గుతుందంటే లేదు మేడం అట్లా తగ్గించుకోవడం కుదరదు అని ఇక రెండు రెండు వారాలు అయితే తీసుకున్నాము. నేను వచ్చేసి my favourite మల్లెపూలు తీసుకొని బస్సు అయితే ఎక్కేసాం. ఎనీవే బస్సు ఎక్కేసి ఆ మల్లెపూలు మార్కెట్ని వదలేకపోతున్నా నేను, వంద మార్కెట్ని తీసుకుంటున్నా. ఎందుకు అంత చూడడానికి ఒక రోజు పుట్టి ఒక రోజు చనిపోయే పూలకి అంత అభిమానం ఏంటో మళ్ళీ నాకే అర్థం కాలే. ఎనీవే బస్ స్టాప్కి అయితే కండక్టర్ ఆమెతో కొట్లాడి మళ్ళీ ఇక్కడ దిగాము. ఇక్కడ స్టాప్ అయ్యమన్నారు కళ్యాణదుర్గం బస్సు ఎక్కితే కళ్యాణదుర్గంలో దింపుతామన్నారు, కానీ ఇక్కడ స్టాప్ లేదంటే పిల్లలందరూ ఉన్నారు, మేము కళ్యాణదుర్గం వెళ్ళి మళ్ళీ రిటర్న్ రాలేము అని చెప్పేసి డ్రైవర్తో కండక్టర్తో గొడవ పడి మళ్ళీ దిగాము. కానీ ఇక్కడ ఇవ్వరంట స్టాపు, మనకు ఆ విషయం తెలియక ఎక్కేసాం, ఏం చేయలేదు అనమాట. ఇక ఇక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా హా, టిఫిన్ అయితే తిన్నాము, అందరూ దోశ తిన్నామన్నమాట. ఐబ్రో కూడా చేయించుకొని వచ్చాను. ఆమె స్టిక్కర్ కూడా ఇవ్వలేదన్నమాట. ఆమె ఏం బ్యూటీ పార్లర్ పెట్టుకుంది, ఇంట్లో పెట్టుకుంది కాబట్టి. ఇక్కడైతే కొద్దిసేపు అట్లా వాటర్ తాగి అక్కడ ఒక బస్ స్టాప్లో ఒక ఇల్లు ఉంది, ఇది కూడా హోటలే. వాళ్ళని నీళ్ళు అడిగితే ఇచ్చారు. ఎండలు అయితే మామూలుగా లేవు దేవుడా అన్నట్లు అనిపించింది. కూర్చున్నాము కొద్దిసేపు, ఆ అరుగు దగ్గరకు వెళ్దాము అని ప్లాన్ అయితే చేస్తున్నాం. అరుగు అయితే చెట్టు ఉంది, షీట్ల కింద ఉంటే ఇంకా ఎక్కువ వేడేస్తుందని మన లగేజ్ అంతా దింపేసి చెట్టు కింద నిలబడుకొని ఇక చెక్లాలు అవి మురుకులు అన్నీ తెచ్చాము. ఇక మొత్తం అందరూ మా మరిదికి కాల్ చేసాం, మా మరిదికి మా తమ్ముడికి.